నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం ఒక వ్యక్తి జాతకంలో కర్మ అంటే మనకి జాతకంలో ఉన్న 12 భావాల్లో ముఖ్యమైన భావంగా మనం 10వ స్థానాన్ని తీసుకుంటాం. ఎవరైనా కన్సల్టేషన్స్కి వచ్చినప్పుడు మెయిన్ 3 పాయింట్స్ ఎక్కువగా ఉంటాయి. కెరీర్ అప్ అండ్ డౌన్స్ ఉందండి, ప్రమోషన్ ఎప్పుడు వస్తుంది, అసలు కొత్త ఉద్యోగంలో ఎప్పుడు జాయిన్ అవుతాను, ఇలాంటి క్వశ్చన్స్. తర్వాత రిలేషన్షిప్స్ గురించి, ఎప్పుడు పెళ్ళి అవుతుంది, మా ఇద్దరి మధ్య గొడవలు ఉంటున్నాయి, ఎప్పుడు ఎండ్ అవుతాయి, గోచారం ఏమన్నా బాగలేదా, లేదు ఏదన్నా అంతర్దశలో ప్రాబ్లమా, ఇది ఎప్పటి వరకు కొనసాగుతుంది, ఇవన్నీ కూడా మనకి ఎక్కువగా తరచుగా వచ్చే ప్రశ్నలు కన్సల్టేషన్స్లో. తర్వాత ఆరోగ్యం, అంటే ముఖ్యంగా ఈ 3 సెక్టార్స్లో ఎక్కువగా డౌట్స్ వస్తుంటాయి. తర్వాత ఎప్పుడైతే మనం ఈ కర్మ స్థానం అనేది జాతకంలో ప్రతి ఒక్కరి జాతకంలో 10వ భావం ఇండికేట్ చేస్తుంది హయ్యెస్ట్. అంటే ఈ కర్మభావం ఒకటి ఉద్యోగానికి అనేది 10వ స్థానం నుంచి చూస్తారు. మనకి ఈ కర్మ అనేది ఓన్లీ ఉద్యోగంకే లిమిట్ చేయకూడదు, ఇది సొసైటీలో మీరు మీకు మీరుగా గుర్తింపబడే విధానం కూడా ఇదే అవుతుంది, 10వ ఇల్లే అవుతుంది. అందుకే కాలపురుషుడి చక్రంలో మేషలగ్నంగా తీసుకున్నారు కదా, ఆ లగ్నాధిపతి దశమంలో ఉచ్చస్థితి పొందుతున్నాడు మకరంలో. అంటే మీకు మీరుగా ఎగ్జాల్టేట్ అయ్యే పొజిషన్ మీ యొక్క భావాలు కావచ్చు, ఎనీథింగ్, ఎనీ సెక్టార్ కావచ్చు, మీ కెరియర్లో ఒక సొసైటీకి తెలియబడే అంశము మీ 10వ భావంలో ఉంటుంది. అది అన్ని కర్మలు. ఇప్పుడు ఒకవేళ శుక్రుడు ఉన్నాడు అనుకోండి, మీ భార్య బాగా ఎక్కువగా సొసైటీలో అంటే మీరు పెళ్లి ద్వారా తెలియబడతారు, లేదు వివాహ జీవితం తర్వాత మీ కెరీర్లో ఒక మంచి మార్పులు రావడం కానీ, ఇవన్నీ కూడా శుక్రుడు వల్ల మనకి తెలుస్తున్నాయి. అట్లా ప్రతి ఒక్క భావాల్లో ఏ ప్లానెట్ ఉన్నా కూడా దానికి సంబంధించిన కారకత్వాల వల్ల ఇది ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది ఈ భావం అనేది మనం చెప్తుంటాం. అలాగే 10వ భావానికి ఖచ్చితంగా మీరు ఏ వృత్తి చేస్తున్నప్పటికీ, ఏ వ్యాపారం చేస్తున్నప్పటికీ ఖచ్చితంగా స్టాండర్డ్గా ఇది సోర్స్ ఆఫ్ ఇన్కము ఇలాగే ఉండాలి అని అంటే ఏమి పాటిస్తే మంచిది, ఏ భావాలు యాక్టివేట్ చేస్తే మంచిది అనేది ఈ వీడియోలో వివరిస్తాను. జనరల్గా ప్రతి ప్లానెట్కి కూడా అది డ్రైవింగ్ ఫోర్స్ అని అంటారు. ప్రతి ప్లానెట్కి అది ఏ నక్షత్రంలో కూర్చొని ఉందో అంటే మనకు తెలుసు, చంద్రుడు మామూలుగా జన్మ నక్షత్రంగా తీసుకుంటాము. అది చాలా ఇంపార్టెంట్గా ఎందుకు తీసుకుంటాము అనేది మీకు ఇంతకుముందే వివరించున్నాను. అంటే దశలు అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి, అది మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ చంద్రుడు. సో అలాగే మీకు కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో రకరకాల మీకు ఇంతకుముందు వివరించిన, అంటే చంద్రుడి నుంచి దశమంలో ఉన్న గ్రహం అనేది చాలా ఇంపార్టెంట్ అండి మీ కెరీర్ని డిసైడ్ చేయడంలో. తర్వాత జైమిని సిద్ధాంతం ప్రకారం అమాత్యకారకుడు చాలా ఇంపార్టెంట్.
సో ఇట్లా మనం చూసుకుంటూ వస్తున్నాం. అయితే ఈ వీడియోలో మనం బేసిక్గా అసలు ఒక భావాన్ని యాక్టివేట్ చేయడం అంటే ఒక గ్రహం, మీకు దశమాధిపతి ఏ గ్రహమైనా అవ్వనివ్వండి. మీరు మేషలగ్నం అయితే మీ దశమాధిపతి శని అవుతాడు, మీ వృషభ లగ్నం అయినా కూడా దశమాధిపతి శని అవుతాడు. సో వృశ్చిక లగ్నం వాళ్ళకి దశమాధిపతి రవి అవుతారు. ఈ ప్లానెట్ ఏదైతే ఉంటుందో దశమాధిపతి అనే గ్రహం, ఆయన ఏదైనా ఒక ప్లేస్లో కూర్చుంటుంది, ఏదో ఒక రాశిలో ఏ భావంలో కూర్చొనివ్వండి. ఆయన కూర్చున్న నక్షత్రం అనేది మెయిన్ పాయింట్ ఈ వీడియోలో. ఈ కూర్చున్న నక్షత్రం, ఇప్పుడు మీ దశమాధిపతి ఆరో ఇంట్లో ఉన్నాడు అనుకోండి. ఇది ఆరో ఇల్లు అనేది మనకు తెలుసు, ఇది సర్వీస్ ఇండస్ట్రీ, ఖచ్చితంగా ఉద్యోగం, లేదు అది ఏదైనా కోర్టులో జాబ్ కావచ్చు, లేదు హాస్పిటల్లో జాబ్ కావచ్చు. ఎందుకంటే ఆరో ఇల్లు అంటే మీకు తెలిసిందే, శత్రు రోగ రుణస్థానం అని. ఈ మూడింటిని డీల్ చేసే సంస్థలు ఏవైతే ఉంటాయో ఆ సంస్థల్లో ఉద్యోగం చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనేది మనం ఒక రకంగా ప్లెయిన్గా మనం మాట్లాడుకోవచ్చు. అయితే మీరు ఏ ఉద్యోగం చేస్తున్నప్పటికీ, మీరు ఏ భావంలో కూర్చున్నప్పటికీ మీ దశమాధిపతి ఆయన ఖచ్చితంగా ఒక నక్షత్రంలో కూర్చోవాల్సిందే. ఆ గ్రహానికి డ్రైవింగ్ ఫోర్స్ అనేది 100% ఆ వెనకాల ఉన్న నక్షత్రమే ఇస్తుంది. సో ఇది తరగని ఎనర్జీ అనమాట. ఇది మీకు దశలతో అంతర్దశలతో పని లేదు. సో ఈ కర్మభావాన్ని కంప్లీట్గా మనం యూటిలైజ్ చేసుకుంటున్నామా లేదా, మనం ఏందోనండి ఎంత చేస్తున్నా కూడా ఉద్యోగంలో ఎదుగుదల లేదు, ఏదో డిస్సాటిస్ఫాక్షన్గా ఉంటుంది నా మనసు ఎప్పుడు కూడా, ఎక్కడో కొరత ఉంది అనే ఒక వెలితి ఉంటుంది చూసారా. ఈ వెలితి అనేది మనం ఎలా పూరించాలి అని అంటే, ఇప్పుడు మనకు కారు ఉందండి. కారు ఉంటే డెఫినెట్గా అది గ్రహం కింద మనం తీసుకోవాలి. కారులో ఫ్యూయల్ లేకపోతే కారు అది ఎంత లగ్జరీ కారు అయినా కూడా ఖచ్చితంగా అది ప్రయాణించే పరిస్థితి కాదు. అలాగే గ్రహం ఎంత బాగా మంచి ఉచ్చ స్థితిలో ఉన్నా, లేదా మిత్రుడింట్లో ఉన్నా, మూల త్రికోణంలో ఉన్నా, ఆ వెనకాల ఉన్న నక్షత్రం యొక్క నాదుడు ఎవరైతే ఉంటారో అది ఖచ్చితంగా మంచి పొజిషన్లో లేకపోతే ఆ దశ కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయని మనం చదువుకోనున్నాం. అయితే ఈ నక్షత్రనాథుడు ఏ భావాలకి ప్రాతినిధ్యం వహిస్తాడో ఆ భావాల్ని మనం ఆ భావానికి సంబంధించిన పనులు చేయడం ద్వారా ఈ నక్షత్రానికి ఎనర్జీని ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఈ నక్షత్రం ఆటోమేటిక్గా ఎనర్జీ పొందినప్పుడు గ్రహం కూడా కరెక్ట్గా మంచి రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది ఒక రకంగా పరిహారం కిందకి తీసుకోకుండా ఇది వే ఆఫ్ లైఫ్ అని నేను అంటాను. అంటే అది అట్లా ఇండికేట్ చేస్తుంది. డెఫినెట్గా ఒక గ్రహం ఒక నక్షత్రంలో కూర్చున్నప్పుడు ఆ నక్షత్రాధిపతి ఏ భావాలకి మీకు మీ జాతకంలో ఏ భావాలకైతే ఆధిపత్యం వహిస్తాడో ఖచ్చితంగా ఆ భావాలకు సంబంధించిన విషయాల్లో మీరు మీ యొక్క ఫ్రీ విల్ని యూజ్ చేయాల్సి ఉంటుంది.
వ్యూస్ చేయాలి అని అంటే దాని అర్థం మీకు ఇంతవరకు చదివిన విధానంలో ఇది కర్మ అలైన్మెంట్ టెక్నిక్ అనేది ఈ మధ్య వస్తున్న నార్త్ ఇండియన్ ఆస్ట్రాలజర్స్ కావచ్చు, బాగా భృగునంది నాడీలో కావచ్చు, బాగా కనుక్కున్న అంశం. ఇది మన telugu పీపుల్కి కూడా బాగా అందుబాటులోకి రావాలని ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇది 100% మీకు బాగా ఉపయోగపడే ఒక వే ఆఫ్ లైఫ్. సో ఇప్పుడు మీ దశమాధిపతి మీరు ఏ లగ్నమైనా కానివ్వండి ఒక ప్లేస్లో కూర్చొని ఉంటుంది. అది ఏ భావమైనా కావచ్చు. ఆయన ఒక నక్షత్రంలో కూర్చొని ఉంటాడు. ఆ నక్షత్రనాథుడు ఎవరో చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మామూలుగా ఎగ్జాంపుల్ చెప్తే కానీ అర్థం కాదు కాబట్టి కొంతమందికి ఎగ్జాంపుల్, ఫర్ ఎగ్జాంపుల్ మనం మేష లగ్నం వాళ్ళకి తీసుకుందాం. దశమాధిపతి ఒకవేళ మీకు శనిదేవుడు ఆరో ఇంట్లో ఉన్నాడు. ఆరో ఇంట్లో ఉండి హస్తా నక్షత్రంలో ఉన్నాడు. హస్తా నక్షత్రానికి అధిపతి ఎవరు? చంద్రుడు. సో ఎప్పుడైతే ఈ చంద్రుడు మన యొక్క కర్మ అంటే మీ యొక్క దశమాధిపతి ఆ చంద్రుడి నక్షత్రంలో ఉన్నాడో, ఈ చంద్రుడు మీ లగ్నం నుంచి ఎన్నో భావం అని చూడండి. అది నాలుగో భావం అవుతుంది, కర్కాటకం. కర్కాటకానికి అధిపతి చంద్రుడు. కాబట్టి ఈ చంద్రుడు అంటే ఈ నాలుగో భావాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా మీ యొక్క కర్మల్లో ఖచ్చితంగా నాణ్యత అంటే ఇంకా 100% మీరు దాంట్లో ఆ నక్షత్రానికి ఫ్యూయల్ ఇచ్చినట్టే లెక్క. అంటే ఏంటి, మీరు ఇంటి నుంచి వర్క్ చేయడం కావచ్చు, మీ మదర్ యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవచ్చు, లేదు వెహికల్స్తో డీలింగ్ చేయొచ్చు, లేదు ఇంకా మీకు హోమ్ ఫర్నిచర్ అని చెప్పిన ఫర్నిచర్ షాప్స్ పెట్టుకోవచ్చు, లేదు వెహికల్స్ డీలర్షిప్ తీసుకోవచ్చు, లేదు రియల్ ఎస్టేట్ చేయొచ్చు, సో మదర్స్ కలిసి వ్యాపారం చేయొచ్చు. సో ఇట్లాగా అంటే ఈ ఫోర్త్ హౌస్ యొక్క ఎనర్జీని పూర్తిగా యూటిలైజ్ చేసుకోగలిగితే మీ యొక్క కర్మ ఏదైనప్పటికీ, మీ దశ ఏదైనప్పటికీ మీరు చేస్తున్న వృత్తిలో నిరాశకు గురికారు అనేది ఈ సిద్ధాంతం. సో ఇది ఒక ఎత్తు. అలాగే మీరు మీది ఒకవేళ వృశ్చిక లగ్నం అయిందండి, వృశ్చిక లగ్నం అయ్యి మీ యొక్క దశమాధిపతి రవి ఒకవేళ ఆరుద్ర నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి, అంటే మీకు అష్టమంలో అవుతాడు. అష్టమ భావంలో ఆరుద్ర నక్షత్రంలో మీకు మిథునంలో 3 నక్షత్రాలు ఉంటాయని తెలుసుగా, మృగశిర, ఆరుద్ర, పునర్వసు. సో ఆరుద్ర నక్షత్రంలో ఉంటే ఇప్పుడు ఈ ఆరుద్ర నక్షత్రానికి అధిపతి అయిన రాహు ఏ భావానికి అధిపతి మీ లగ్నం నుంచి? మనకి కుంభాన్ని కోలార్డ్గా తీసుకున్నారు. సో ఈ కుంభంలో అంటే రాహు ఎక్కడున్నాడో ఫస్ట్ అది చూడండి. మెయిన్ పాయింట్ ఏంటంటే రాహు ఏ భావంలో ఉంటాడో ఆ భావాన్ని మీకు నాలుగో భావంలో కూర్చుంటే నాలుగో భావాన్ని ఎక్కువగా యూటిలైజ్ చేయండి. లేదు పంచమ భావం ఉంటే మీరు ఎప్పుడు చదువుతూ ఉండడం. పంచమ భావానికి సంబంధించింది ఏంటి క్వాలిటీ?
మనం నేర్చుకోవడం అంటే లెర్నింగ్ స్కిల్స్, ఒకరికి చెప్పడం కూడా ఐదవ భావమే, సలహాలు ఇవ్వడం మనకున్న నాలెడ్జ్ ద్వారా, లేదు ఉపాసన చేయడం ద్వారా. ఇవన్నీ కూడా ఫిఫ్త్ హౌస్కి సంబంధించిన యాక్టివిటీస్. అంటే పిల్లలకి సంబంధించిన యాక్టివిటీస్ని చేయడం ద్వారా, పిల్లల్ని బాగా చూసుకోవడం ద్వారా. సో ఇవన్నీ కూడా ఫిఫ్త్ హౌస్ యాక్టివిటీస్. సో మీ రాహు అక్కడ ఉన్నాడు అనుకోండి, డెఫినెట్గా దానికి సంబంధించిన ఆ భావానికి సంబంధించిన పనులు చేస్తుంటే డెఫినెట్గా మీ యొక్క దశమాధిపతికి మంచి ఫ్యూయల్ ఇచ్చినట్టు, ఆ నక్షత్రానికి మంచి ఇంధనం దొరికినట్టే. అప్పుడు మీ యొక్క గ్రహం అనేది కంప్లీట్గా యాక్టివేషన్లోకి వస్తుంది. ఒక భావానికి ఇప్పుడు ఆయన ఆ రాహు అక్కడ కూర్చున్నాడు కాబట్టి ఓకే, కేతు అయినా కూడా అంతే సేమ్. కేతు నక్షత్రంలో ఏదైనా మీ దశమాధిపతి కూర్చుందనుకోండి, మీరు ఏ లగ్నమైనా కానివ్వండి, వృషభ లగ్నం తీసుకోండి, మీ దశమాధిపతి శని అవుతాడు. శని కేతు నక్షత్రంలో ఎక్కడున్నాడు? ఇక్కడ కేతు నక్షత్రాలంటే మూడు ఉంటాయి, అశ్విని, మఖ, మూల. కానీ ఇక్కడ ధనస్సులో ఉన్నాడు అనుకోండి శనిదేవుడు మూలా నక్షత్రంలో, డెఫినెట్గా మీరు ఈ కేతు ఉన్న పొజిషన్ చూడండి మీ జాతకంలో. ఒకవేళ ఆరో ఇంట్లో ఉన్నాడు, సర్వీస్ ఇండస్ట్రీలో బాగా రాణిస్తారు. అంటే ఏదైనా డయాగ్నోస్టిక్ సెంటర్స్ కావచ్చు, లేదు వృద్ధాశ్రమం కావచ్చు, ఏదైనా అనాథాశ్రమం కావచ్చు. సో ఏదు ఆ కేతువు ఒకవేళ మీకు రవి ఇంట్లో ఉన్నాడు, సో గవర్నమెంట్ హాస్పిటల్స్లో జాబ్ చేసే అవకాశం రావచ్చు అక్కడ. అంటే ఇది ఎన్ని రకాలుగా చూడొచ్చు చూడండి. మీకున్న రాశి అది దాని యొక్క ఫ్లేవరు తెలుసుకోవచ్చు. ఈయన ఏ భావంలో కూర్చున్నాడు ఆ భావాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా మెయిన్ ఇంకా ఇంపార్టెంట్. అది రాశి అనేది నేను యాడ్ చేస్తున్నాను, ఎందుకనంటే అది కూడా ఒక రకంగా ఎలిమెంట్ యాడ్ అవుతుంది. సో ఇలా దశమాధిపతి ఒకవేళ మీకు అన్ని గ్రహాల గురించి మాట్లాడదాం. ఇప్పుడు ఒకవేళ దశమాధిపతి మీకు రవి నక్షత్రంలో కూర్చున్నాడు అంటే రవి నక్షత్రాలు ఏంటి? కృత్తిక, ఉత్తరాషాఢ, ఉత్తరా ఫల్గుని. మీ దశమాధిపతి ఏ లగ్నమైనా కానివ్వండి, ఒకవేళ ఈ ఉత్తర రవి నక్షత్రాల్లో ఉన్నప్పుడు ఈ రవి మీ జాతకంలో సింహానికి ప్రాతినిధ్యం వహిస్తాడు, సింహరాశికి. సో ఈ సింహరాశి అనేది మీ లగ్నం నుంచి ఏ భావం అవుతుందో చూడండి. ఒకవేళ రెండో భావం అయిందనుకోండి, ఫుడ్ business అంటే వాక్కు, సో కుటుంబంతో గడపడం, ఖచ్చితంగా ఫైనాన్స్. సో ఇవన్నీ కూడా రెండవ భావానికి సంబంధించిన అంశాలు. అంటే మనం ఏదైనా ఒకటి భాషలు నేర్చుకోవడం కావచ్చు, లాంగ్వేజెస్ నేర్చుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా రెండో ఇంటికి సంబంధించినవి వస్తాయి. సో వీటిల్ని యాక్టివేట్ చేయడం.
అంటే ఏంటి అంటే బ్యాంక్లో జాబ్ చేయాలా, లేకపోతే బ్యాంకుకి సంబంధించిన పనులు ఏమైనా చేస్తుండాలా, లేదా ఫుడ్ బిజినెస్కి సంబంధించిన ఏమైనా యాక్టివేట్ చేస్తుండాలా. అది మీ కెరీర్ గురించి, అంటే మీ ప్రొఫైల్లో ఏముందనేది నాకు తెలియదు. బట్ రెండో భావాన్ని ఉపయోగించుకోవాలి అనేది మాత్రమే నేను చెప్పగలను. మీరు ఏ కుటుంబ వాతావరణంలో పుట్టారో దానికి సంబంధించిన అంశాల్లో ఇంకొంచెం ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ అవ్వడం అనమాట. కుటుంబ బాధ్యతల్ని ఎక్కువగా తీసుకోవడం ద్వారా ఇది యొక్క దశమం అనేది ఏ నక్షత్రంలో ఆ నక్షత్రం ఫుల్ ఇంధనం ఇచ్చినట్టు లెక్క. సో అట్లాగే మనకి ఏదైనా తీసుకోండి, మీరు దశమాధిపతి ఒకవేళ చంద్రుడి నక్షత్రం అన్నప్పుడు ఇందాక కర్కాటకము మీ లగ్నం నుంచి ఏ భావం అవుతుందో ఆ భావాన్ని యాక్టివేట్ చేయాలన్నాను. కుజుడు అయ్యాడు అనుకోండి, కుజుడికి ఈ మిగతా గ్రహాలు రెండు భావాలకు ప్రాతినిధ్యం వహిస్తాయి మనకి జాతక చక్రంలో, అది మీకు తెలిసిందే. అంటే కుజుడు అనుకోండి మేషానికి వృశ్చికానికి ప్రాతినిధ్యం వహిస్తాడు. మీ దశమాధిపతి ఒకవేళ చిత్తా నక్షత్రంలో కూర్చున్నాడు అనుకోండి, చిత్తానికి నక్షత్రానికి అధిపతి ఎవరు? కుజుడు. సో మీకు ఒకవేళ మీన లగ్నం అయ్యుండి దశమాధిపతి అయిన గురువు చిత్తా నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఈ రెండు భావాలకి కుజుడికి ప్రాతినిధ్యం వహించేది రెండో భావం తొమ్మిదో భావం. డెఫినెట్గా మీరు ఫుడ్ విషయంలో కానీ, కుటుంబ బాధ్యతలను స్వీకరించే విషయంలో కానీ, తండ్రి తొమ్మిదో ఇల్లు కూడా కుజుడే కదా మీన లగ్నానికి. సో అందువల్ల ఏంటంటే ఈ తొమ్మిదో భావానికి సంబంధించిన అంశాలు అంటే తండ్రికి సేవ చేయడం ద్వారా కావచ్చు, గురువులకి సేవ చేయడం ద్వారా కావచ్చు, లేదు మీరు ఒక హయ్యర్ అంటే PhD చేయడం ద్వారా కావచ్చు, యూనివర్సిటీస్లో వాటిలో జాబ్ పొందడం ద్వారా కావచ్చు. అంటే వాటి సర్వీస్ అని నేను చెప్పను, ఈ భావాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి, జపము, తపము, దేవాలయాలు ఇవన్నీ కూడా నైన్త్ హౌసే, ఒకరికి గైడెన్స్ ఇచ్చే విషయం కావచ్చు. సో ఈ యాక్టివిటీ అనేది, ఈ రెండు యాక్టివిటీస్ డైలీ మీ నిత్యం దైనందిన జీవితంలో ఉండగలిగితే మీ యొక్క కర్మ అనేది డెఫినెట్గా మంచిగా స్టాండర్డ్గా ఉంటుంది అనేది ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశం. ఇంకొకటి ఇదే పాయింట్ అంటే మీకు మాకు మరి దశ జరగట్లేదు కదా, మరి ఇప్పుడు ఒక వ్యక్తి కన్సల్టేషన్స్కి వచ్చాడండి, అతని కెరీరుకు సంబంధించిన ప్లానెట్ ఇప్పుడు దశమాధిపతి యొక్క దశ ఇంకొక 2-3 ఏళ్ళ తర్వాత స్టార్ట్ అవబోతుంది. ఇప్పుడు ఆయన ఏదో చిన్న ఉద్యోగం చేస్తున్నాడు. మీకు ఇంకా బాగుండాలంటే కెరీరు మీకు దశమాధిపతి దశ ఇంకో 3 ఏళ్ళ తర్వాత వస్తుంది, అప్పుడు దాకా వెయిట్ చేయండి అని చెప్తామా? లేదు అతని యొక్క చేస్తున్న వృత్తిలో సాటిస్ఫాక్షన్ పొందేదానికి ఏం చేయాలో చెప్పడం అనేది మన ధర్మం. కాబట్టి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం కానీ ఈ దశమాధిపతి ఉన్న నక్షత్రం, ఆ నక్షత్రాధిపతి ఏ భావాలకు ఆధిపత్యం వహిస్తున్నాడో ఆ భావాల్ని ఇతను నిత్యం దైనందిన జీవితంలో అలవాటు చేసుకున్నట్లయితే ఇతను 100% సాటిస్ఫై పొందగలడు అనేది ఈ సిద్ధాంతం. ఇప్పుడు మీకు ఒకవేళ ఎవరైనా సరే ఇప్పుడు శుక్రుడు నక్షత్రంలో కూర్చోన్నాడు అనుకోండి దశమాధిపతి, అంటే ఈ శుక్రుడు మీకు వృషభానికి తులకి అధిపతి అయ్యాడు, మీది కుంభలగ్నం, దశమాధిపతి కుజుడు, శుక్రుడు నక్షత్రంలో ఒకవేళ శుక్రుడి నక్షత్రాలు ఎక్కడున్నాయి? భరణి, పుబ్బ, పూర్వాషాఢ. అంటే ఒకవేళ మీకు దశమాధిపతి అయిన కుజుడు శుక్రుడి నక్షత్రంలో ఎదురుగా ఉన్న సింహంలో ఉన్నాడు.
సో ఈ మీ యొక్క ప్రొఫెషన్ లెవెల్లో బాగా పైకి రావాలంటే మీరు ఎప్పుడైతే ఈ శుక్రుడు ఎవరు ఏ ఇంటికి ఆధిపత్యం వహిస్తున్నాడు, కుంభలగ్నం నుంచి 4వ ఇంటికి 9వ ఇంటికి, అంటే తల్లిదండ్రుల సేవలో వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవడం. సో ఫోర్త్ హౌస్కి సంబంధించిన కార్యకలాపాలు ఏవైతే ఉంటాయో అవి చేయడం ద్వారా, అంటే ల్యాండ్స్, రియల్ ఎస్టేటు, ఒకవేళ డ్యామ్స్, ఇవన్నీ అంటే ఫోర్త్ హౌస్కి పంట పొలాలు కావచ్చు. మీకు ఎన్ని అవకాశాలు ఉంటే ఫోర్త్ హౌస్లో అంటే మీకు వీలుగా, మీకు ఒకవేళ వెహికల్ డీలర్ తెలుసు, లేదు వెహికల్ తీసుకోమని అంటే వెహికల్ డీలర్షిప్ తీసుకోమని ఎవరన్నా ఫ్రెండ్ అడిగాడు, 100% తీసుకోవచ్చు. అంటే there is a possibility ఉంది. మీకు లక్ కూడా మీకు 9వ ఇంటి అధిపతి శుక్రుడే అయ్యాడు. సో దానివల్ల 9వ భావానికి సంబంధించి మీరు లాంగ్ ట్రిప్స్ ఎవరైనా పిలిచారు, అమ్మవారి టెంపుల్కి వెళ్దాం రా, ఖచ్చితంగా వెళ్ళేసి రండి. మీకు ఖచ్చితంగా కర్మభావం అనేది ఖచ్చితంగా బాగా యాక్టివేట్ అవుతుంది. మీ చేస్తున్న వృత్తి వ్యాపారాలు ఒడిదుడుకులు అనేవి లేకుండా కొంచెం మనశ్శాంతి దొరుకుతుంది. మీకు ఆ ఇంధనం ఎక్కువగా ఉంటుంది ఆ నక్షత్రానికి. సో ఇది ప్రతి ఒక్కటి. ఒకవేళ మీకు ఏదైనా ఒక నక్షత్రాధిపతి 12వ భావాన్ని ఇండికేట్ చేశాడు అనుకోండి, మీకు ఎలా చెప్పాలి, ఒకవేళ మీది కన్యా లగ్నం, దశమాధిపతి అయిన బుధుడు రవి నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి. రవి నక్షత్రాలు ఎక్కడున్నాయి? కృత్తిక, ఉత్తరా ఫల్గుని, ఉత్తరాషాఢ. అంటే మీకు పంచమంలో ఉన్నాడు అనుకోండి, ఉత్తరాషాఢ రెండవ పాదంలో, ఏ పాదంలో ఉండనివ్వండి, బట్ ఈయనేమో 12వ భావానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. కాబట్టి మీరు జీవితంలో ఖచ్చితంగా 12వ భావానికి సంబంధించిన విషయాలు యాక్టివేట్ చేయడం ద్వారా 12వ భావానికి సంబంధించిన విషయాలు మీకేందనేది తెలిసి ఉండాలి. మెయిన్ విదేశాలు, ఫారిన్, మెడిటేషను, యోగా, దైవ చింతన, ఇవన్నీ కూడా 12వ భావానికి సంబంధించినవే. తర్వాత ఒకవేళ మనకి యాటిట్యూడ్ ప్రకారం చూస్తే మీలో let it go policy, అంటే ఏదైతే అదైంది, జరిగినన్ని మంచికే, అంతటితో పోయింది అనే ఒక రకమైన యాటిట్యూడ్ ఉంటుంది చూసారా. ఆ యాటిట్యూడ్ అంతా 12వ భావానికి సంబంధించింటే, అంటే మోక్ష స్థానంలో ఇది హైలైట్ ప్లేస్ కదా. మామూలుగా మనకి మోక్ష స్థానాలు 4, 8, 12గా తీసుకుంటాం. ఈ మోక్ష స్థానాలన్నింటిలో కూడా ఉన్న గ్రహదశలు జరిగేటప్పుడు మనిషి యాటిట్యూడ్ ఉండాలి అనేది నేను ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పున్నాను. 8th lord దశ జరిగేటప్పుడు కానీ, 12th lord దశ జరిగేటప్పుడు కానీ, ఏ 4వ ఫోర్త్ లార్డ్ కూడా ఈవెన్తో కాకపోతే అటాచ్మెంట్ అనేది ఎక్కువగా ఉండకూడదు. ఫోర్త్ లార్డ్లో సుఖాలు వస్తాయి అది. అందువల్ల ఏంటంటే ఇది ఖచ్చితంగా మీకు 12వ భావానికి సంబంధించింది. ఒకవేళ మీరు యాక్టివేట్ చేయాలంటే మీరు మెడిటేషన్ ప్రాక్టీస్ చేయాలి, యోగా కానీ ఏదైనా ప్రాక్టీస్ చేయాలి, లేదా ఫారిన్ ల్యాండ్స్కి వెళ్ళాలి, లేదు ఆశ్రమాల్లో సర్వీస్ చేసే అవకాశం వస్తే చేయండి. డెఫినెట్గా మీకు కర్మస్థానాధిపతి ఆ విధంగా మంచిగా యాక్టివేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకేనండి. సో ఈ వీడియోలో మనకు తెలుసుకునేది ఏంటంటే దశమాధిపతి పర్టికులర్గా ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఆ నక్షత్రాధిపతి మీ జాతకంలో మీ లగ్నం నుంచి ఏ భావాలకి ఆధిపత్యం వహించాడు, ఆ భావాల్ని యాక్టివేట్ చేస్తూ ఉండడం ద్వారా నిత్యం దైనందిన జీవితంలో మీ యొక్క కెరీర్లో మంచి మార్పులు ఉంటాయి. మంచి మార్పులు అని చెప్పను, కెరీర్ స్టాండర్డ్గా ఉంటుంది, మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఇప్పుడు మీకు దశమాధిపతి ఉన్న నక్షత్రం ఒకవేళ మూడో భావానికి ప్రాతినిధ్యం వహించింది అనుకోండి, అంటే ఖచ్చితంగా మూడో భావానికి సంబంధించిన యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో, అంటే షార్ట్ ట్రావెల్స్ కావచ్చు, ఏదైనా కొత్తగా అంటే మీరు తమ్ముళ్ళు చెల్లెళ్ళు వీళ్ళందరూ కూడా మూడో భావం అనిపిస్తారు. సో వాళ్ళతో మంచి సత్సంబంధాలు కలిగి ఉండడం. తర్వాత మనకి మూడో భావం అంటే ఫ్రెండ్స్ కూడా వస్తారు. సో ఈ మూడో భావం ఎప్పుడైతే మనకి యాక్టివేషన్లో ఉందో అప్పుడు ఖచ్చితంగా మీరు మీ దశమాధిపతి ఏ నక్షత్రంలో కూర్చుంటాడో ఆ నక్షత్రాధిపతి మూడో భావానికి ఆధిపత్యం వహిస్తే, అదే ఒకవేళ ఆరో భావానికి ఆధిపత్యం వహించింది అనుకోండి, మీకు ఇంతకుముందు నాలుగో భావం చెప్పాను, ఐదో భావం చెప్పాను, ఎలా యూటిలైజ్ చేస్తాను. ఐదో భావంలో స్పోర్ట్స్ కూడా వస్తుంది. మీరు గేమ్స్ ఆడుతున్నా కూడా డెఫినెట్గా మీకు మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది మీరు చేస్తున్న వర్క్లో. సో ఏదైనా క్రియేటివ్ వర్డ్స్ అంటే మీకు పిల్లలతో ఆడుకునే విషయంలో కానీ, మీ పిల్లల్ని బాగా చూసుకునే విషయంలో కానీ ఖచ్చితంగా మీరు ఇన్వాల్వ్ అవ్వగలిగితే మీ యొక్క సాటిస్ఫాక్షను 100% మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో ఖచ్చితంగా కలిగే అవకాశాలు ఉంటాయి. సో ఇట్లా మనం ఏంటంటే ఏదైనా సరే ఇప్పుడు ఆరో భావంలో ఉన్నిందనుకోండి, మీ యొక్క దశమాధిపతి ఉన్న నక్షత్రాధిపతి ఆరో భావాన్ని చూపిస్తుంటే డెఫినెట్గా మీరు సర్వీస్ ఇండస్ట్రీలో ఇంతకుముందు చెప్పున్నాను. సో ఆరో భావాన్ని ఎట్లా యూటిలైజ్ చేయాలి అనేది. సో తర్వాత మనకి ఏడో భావం, ఏడో భావం అంటే పార్ట్నర్షిప్ business, భార్యను బాగా చూసుకోవడం, ప్రయాణాలు వృత్తిరీత్యా చేయడం. సో ఇట్లా ఇవన్నీ కూడా ఏడో భావానికి సంబంధించినవే. సో అష్టమ భావం చూపిస్తే అంటే మీకు ఒకవేళ నేను ఎగ్జాంపుల్ చెప్తాను, మిథున లగ్నం ఉంది. మిథున లగ్నానికి దశమాధిపతి అయిన గురువు పుష్యమి నక్షత్రంలో రెండో ఇంట్లో కూర్చొని ఉన్నాడు. సో డెఫినెట్గా ఇతని యొక్క కెరీర్లో ఏ కెరీర్లో ఉన్నప్పటికీ ఇతను ఈ రెండు భావాలు ఏవి, మీకు శని నక్షత్రం అంటే అష్టమ భావానికి తొమ్మిదవ భావానికి ప్రాతినిధ్యం వహిస్తాడు కాబట్టి డెఫినెట్గా అష్టమ భావాన్ని తొమ్మిదో ఇంటిని, అష్టమ భావం అంటే మీకు తెలిసిందే, జ్యోతిష్యం చదివినా కానీ, సిఏ చేసినా కానీ, ఇంజనీరింగ్ చేసినా కానీ, భూమి కింద ఉన్న వస్తువుల ద్వారా వ్యాపారం చేసినా కానీ, లేదు రీసెర్చ్ చేసినా కానీ, ఇట్లా మనకి చాలా ఉన్నాయి అష్టమ భావానికి సంబంధించినవి కారకత్వాలు. అంటే మీకు అవైలబిలిటీలో ఉన్న ఏవైతే రిసోర్సెస్ ఉంటాయో వాటిని ఫుల్గా యూటిలైజ్ చేయండి. మీకు జ్యోతిష్యం నేర్చుకునే అవకాశం వస్తే జ్యోతిష్యం నేర్చుకోండి. ఫర్ అది మీరు ప్రొఫెషనల్గా చెప్పడానికే లేకపోతే ఇంకోటి మీ ఇంట్రెస్ట్గా అది ఎంచుకున్నారనుకోండి, అది ఇంకా మీ యొక్క కెరీర్ని బాగా స్టెబిలైజ్ చేస్తుంది, మీ లక్ని ఫేవర్ చేస్తుంది. ఎందుకంటే తొమ్మిదో భావానికి కూడా శని అధిపతి అయ్యాడు. సో లాంగ్ ట్రిప్స్, ఒకవేళ దేవాలయాలకి తిరగడం కానీ, దేవాలయాల్లో సర్వీస్ చేయాల్సి వస్తే చేయడం వల్ల కానీ మీ కెరీరు స్టెబిలైజ్ అవుతుంది. డెఫినెట్గా మీకు ఆ యొక్క అవకాశం వస్తే వదులుకోకుండా చేయొచ్చు. సో అష్టమ భావాన్ని ఆ విధంగా, తొమ్మిదవ భావాన్ని ఆ విధంగా. సో 10వ భావాధిపతి 10వ నక్షత్రంలో ఉంటే ఇది భలే బ్యూటిఫుల్ కాన్సెప్ట్. ఇప్పుడు అది ఎలా కుదురుతుంది? ఇప్పుడు దశమాధిపతి మీన లగ్నం తీసుకోండి. దశమాధిపతి గురువు నాలుగో ఇంట్లో పునర్వసు నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి. అంటే 100% మీకు ఇక్కడ లగ్నానికి దశమానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు కాబట్టి మీరు ఫిజికల్గా ఫిట్గా ఉండడంలో, మీ యొక్క వ్యక్తిత్వ నిర్మాణాన్ని పెంచుకోవడంలో అడిషనల్గా బాధ్యత ఇది మీకు. మీ యొక్క మానాభిమానాల్ని కాపాడుకునే విషయంలో అంటే మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ మెయింటైన్ చేయాలి డెఫినెట్. అంటే ఇది అంటే కీర్తి ప్రతిష్టలకు సంబంధించింది కావచ్చు, మీరు సొసైటీలో ఎక్స్పోజ్ అయ్యే విషయంలో కావచ్చు, ఇది ఖచ్చితంగా మీరు అన్ని రకాలుగా యాక్టివ్గా ఉండాలి అనేది చెప్తుంది. అంటే ఇక్కడ ఏంది మెయిన్, మీ యొక్క లగ్నాన్ని ఇది మెయిన్ రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి డెఫినెట్గా అంటే ఒక అథారిటేటివ్ పొజిషన్గా ఉండేదానికి ట్రై చేయాలి మీరు. ఇప్పుడు ఎందుకంటే అక్కడి నుంచి నాలుగో ఇంటి నుంచి మీకు 10వ ఇంటిని ఆయన ఇంటిని ఆయనే చూస్తుంది కాబట్టి, అందులో ఆయన నక్షత్రంలోనే ఉంది కాబట్టి డెఫినెట్గా 10వ ఇంటిని ఏదైనా యాక్టివేట్ చేయాలంటే ఏంటి, మీరు ఒక అథారిటేటివ్ పొజిషన్లో ఉండే అవకాశం తీసుకోవాలి మీకు మీరుగా. అవకాశం వచ్చిందంటే 100% నేను చేస్తానండి, నేనంతా చూసుకుంటాను, షాప్ని మొత్తం చూసుకుంటాను, లేదు ఇక్కడ ఉండే పరిసరాలన్నింటినీ నేనే మెయింటైన్ చేస్తాను, ఇట్లాంటివి ఒక అథారిటీ తీసుకోవడం. అప్పుడు మీకు కరెక్ట్గా మీ లైఫ్లో మూవ్ అవుతున్నట్టు, కరెక్ట్గా మనం వృత్తి వ్యాపారాలు స్థిరంగా ఉన్నట్టు ఫీల్ అవుతారు. ఫిజికల్ ఫిట్నెస్ మెయింటైన్ చేయడం ద్వారా కూడా కావచ్చు, ఎందుకంటే లగ్నాన్ని మనం యాక్టివేట్ ఇక్కడ ఆ నక్షత్రానికి ప్రాతినిధ్యం వహించింది కాబట్టి. సో ఇట్లా మనం ఏంటంటే ప్రతి ఒక్క భావానికి సంబంధించింది మనం తెలుసుకోగలిగితే మీరు ఏ ఉద్యోగం వ్యాపారం చేస్తున్నప్పటికీ మీ కెరియర్లో ఒక స్థిరంగా ఉన్నాము, మనం బాగుంది, మనకి ఇప్పుడు హాయిగా ఉంది మనసు అనే ఒక ఫీలింగ్ మాత్రం మీ దశమాధిపతి ఏ నక్షత్రంలో కూర్చుంటాడో ఆ నక్షత్రాధిపతి ఏ భావాలకి, మీ లగ్నం నుంచి ఏ భావాలకి ఆధిపత్యం వహిస్తాడో ఆ భావాల్ని యాక్టివేట్ చేయడం ద్వారా ఒక్క రవిచంద్రుడు తప్ప మిగతా గ్రహాలన్నిటికీ రెండు భావాలు ఆధిపత్యం వచ్చినాయి కాబట్టి రెండు భావాలకు సంబంధించిన వాటిల్లో ఎందుకు సార్ ఒక భావమే మనం యాక్టివేట్ చేస్తే సరిపోదా, అది ఇంద్రం అంటుందంటే రెండు భావాలు యాక్టివేట్ చేస్తే ఫుల్ పొటెన్షియల్ ఉన్నట్టు లెక్క ఆ నక్షత్రానికి. మీరు మీ కెరీర్లో కరెక్ట్గా సాటిస్ఫైడ్గా ఉంటారు అనేది 100% మనం నమ్మచ్చు.
ఇది పరిహారాల కిందకి రాదు ఇది. ఎందుకనంటే ఇది the way of life. ఇది ఈ విధంగా ఉంటేనే బాగుంటుంది అనేది క్లియర్గా మనకు తెలుస్తుంది. ఇది ప్రాక్టికల్గా నేను నా చార్ట్లో చూసుకున్నాను, ఫ్రెండ్స్ చార్ట్లో చూశాను. సో అఫ్కోర్స్ వాళ్ళు ఇది ఎప్పటి నుంచో కొంతమంది సాటిస్ఫైడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కెరీర్లో వాళ్ళు ఖచ్చితంగా ఆ నక్షత్రాధిపతి ఉన్న భావాల్ని యాక్టివేట్ చేస్తున్నారు తెలియకుండానే వాళ్ళకి. సో పంచమాధిపతి ఒక వ్యక్తికి దశమాధిపతి పంచమాధిపతి నక్షత్రంలో ఉన్నాడు. అతను ఎప్పుడు కూడా పిల్లలతో సరదాగా ఉంటాడు, పిల్లల్ని బాగా ఆడిస్తాడు. తర్వాత అతను స్పోర్ట్స్ ఆడతాడు, అతను వేరే వాళ్ళకి సలహాలు ఇస్తాడు, ట్రైనింగ్స్ ఇస్తుంటాడు. చూడండి, అన్ని రకాలుగా అతను యాక్టివేట్ చేశాడు ఆ ఫిఫ్త్ హౌస్. అందువల్ల అతని కెరీర్లో చాలా హ్యాపీగా ఉన్నాడు అనమాట. సో ఇది ఈ వీడియోలో మీకు మెయిన్ తెలియాల్సింది ఈ పాయింట్సే. ఏ భావాల్ని ఎలా యాక్టివేట్ చేయాలి మనం ఖచ్చితంగా తెలుసుకున్నందువల్ల మన జీవితంలో సుస్థిరంగా ఉండడం అనేది 100% సాధ్యం అవుతుంది అనేది నా నమ్మకం. ఓకేనండి, ఈ వీడియో మీకు బాగా ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను. నమస్కారం, మీ రాజేష్.